అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ర్యాలీలు నిర్వహించారు. విద్యార్థులు, యువతతో డ్రగ్స్కు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు. మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణాకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు.
నేటి యువతరాన్ని దారి మళ్లించి చెడు మార్గాల్లో నడిపిస్తున్న దురలవాట్లలో మాదక ద్రవ్యాల వినియోగం తీవ్రమైనది. బంగారు భవిష్యత్తు ఉన్న యువత సరదాగా డ్రగ్స్ తీసుకుని వాటికి బానిసలుగా మారుతున్నారు. జీవితాల్ని బుగ్గిపాలు చేసుకుంటున్నారు. ఆరోగ్యంపైన తీవ్ర ప్రభావం చూపుతున్న డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు అవగాహన ర్యాలీలు నిర్వహించారు. డ్రగ్స్, గంజాయి వల్ల కలిగే నష్టాలపై అవగాహన కల్పించి యువత మాదక ద్రవ్యాలకు బానిస కావద్దని సూచించారు. మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణాకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని ఖమ్మం పోలీస్ కమిషనర్ సునీల్ దత్ పిలుపునిచ్చారు. ప్రజలు, విద్యార్థులంతా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలంటూ భద్రాచలంలో విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. హనుమకొండలో అదనపు కలెక్టర్ రాధికా గుప్తా ఆధ్వర్యంలో అదాలత్ నుంచి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ తీశారు. అనంతరం కలెక్టరేట్ ఎదుట డ్రగ్స్ మహమ్మారి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. యువత, విద్యార్థులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించిన సిరిసిల్ల ఎస్పీ అఖిల్ మహజన్ మత్తు పదార్థాలకు దూరంగా ఉండి జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో విద్యార్థులు, ఆటో డ్రైవర్లతో డ్రగ్స్ కు వ్యతిరేకంగా పోలీసులు ప్రతిజ్ఞ చేయించారు.
ఇది డ్రగ్స్ నిర్మూలన అనేది ఒక పోలీస్ వారు, ఎక్సైజ్ వారు, లేకపోతే కొంత ప్రభుత్వాధికారుల చేతనే మాత్రమే కాదు, మనందరం కలిసికట్టుగా ఇన్వాల్వ్ అయితేనే మనం డ్రగ్స్ పూర్తిగా నిర్మూలించగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ డ్రగ్స్ గంజాయి సంబంధించిన ఏదైనా సమాచారం ఉన్నప్పటికీ, ఏదైనా ఇంకా ఇతర ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా మీరు బాధ్యతగా పోలీస్ వారికి కానీ, ఎక్సైజ్ శాఖ వారికి కానీ సంబంధిత అధికారులకు తెలియజేయాలి. మీ సహకారం లేకుండా మేము ఏది కూడా సంపూర్ణంగా అచీవ్ చేయలేము. సో మీ కోఆపరేషన్ అవసరం కాబట్టి మీ అందరినీ భాగస్వాములు చేస్తూ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది.
మాదక ద్రవ్యాలపై యువత అవగాహన కలిగి ఉండాలని నిర్మల్ జిల్లా అదనపు కలెక్టర్ ఫైజాన్ అహ్మద్ సూచించారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డిలో డీఎస్పీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో డ్రగ్స్ కు వ్యతిరేకంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. మంచిర్యాలలోని ఐబీ చౌరస్తా నుంచి బెల్లంపల్లి చౌరస్తా వరకు అవగాహన ర్యాలీని జిల్లా పాలనాధికారి దీపక్ కుమార్ పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఆదిలాబాద్లో ఎస్పీ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ చేపట్టారు. దుబ్బాకలో సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల విద్యార్థులతో డ్రగ్స్, గంజాయి వల్ల కలిగే నష్టాలపై పోలీసులు అవగాహన కల్పించారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి జెండా ఊపి అవగాహన ర్యాలీని ప్రారంభించారు. హైదరాబాద్ శివారు రాజేంద్రనగర్ సర్కిల్ పరిధిలో వెటర్నరీ కళాశాలలో రాజేంద్రనగర్ పోలీసులు అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. మాదక ద్రవ్యాలకు బానిసై జీవితాలను నాశనం చేసుకోవద్దని విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. నారాయణపేటలో మాదక ద్రవ్యాలతో జరిగే అనర్థాలను ఎస్పీ యోగేష్ గౌతమ్ వివరించారు.
మాదక ద్రవ్యాల నిరోధం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత.
ఆ తల్లిదండ్రులు, స్కూళ్ళ టీచర్లు కూడా తమ పిల్లల మీద నిఘా ఉంచి ఏం చేస్తున్నారు, ఎక్కడ పోతున్నారు, అటువంటి మాదక ద్రవ్యాలకు సంబంధించిన ఎటువంటి ఇష్యూస్ ఉన్నా మా దృష్టికి తీసుకురాగలరు.
యువకులు కానీ ఎవరు కానీ గంజా సేవించడం వల్ల, ఇతర పదార్థాలు సేవించడం వల్ల వాళ్ళ శరీరం నిర్వీర్యమైపోతుంది, ఆలోచన శక్తి తగ్గుతుంది, జ్ఞాపక శక్తి తగ్గుతుంది, మరి వాళ్ళ ఉనికిని కోల్పోయే పరిస్థితి ఉంటుంది. అత్యాచారాలకు పాల్పడుతున్నారు, దొంగతనాలకు పాల్పడుతున్నారు, పూర్తిగా తమ అస్తిత్వాన్ని కోల్పోయే విధంగా మరి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇట్లా జరగడం అనేది భవిష్యత్తులో దేశానికి కానీ రాష్ట్రానికి కానీ చీ తీవ్ర ప్రమాదంగా ఉన్నది. ఆయా ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా ఇతర పథకాలకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో అంతకంటే ఎక్కువ రేపు యువత ఆరోగ్యంగా ఉంటేనే సమాజ ఆరోగ్యంగా ఉంటుంది. భవిష్యత్ సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని యువతను టార్గెట్గా చేసుకొని అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించాలి.